Martin Raj గారు, మీ లైఫ్లో మీరు చూసిన ఏదైనా ఒక క్రిటికల్ కేసు లేదా ఒక కేసుని తగ్గించడం కోసం విన్నాక మీరు ఆశ్చర్యపోయిన ఏదైనా ఒక కేస్ స్టడీ గురించి మా ప్రేక్షకులు చెప్పండి సార్.
కొద్దిగా ఉన్నాయండి. కాదంటే ఏంటంటే నా ఎక్స్పోజర్తోని ఎక్స్పీరియన్స్తోని ఫెయిల్యూర్స్ అంటాం ఉండవు. ఫెయిల్యూర్స్ అనేది మనం తెలుసుకోవాల్సిన ముందు ఏంటంటే రిలాప్స్ అంటారు. వాళ్ళు మళ్ళీ తిరిగి అదే బురదలోకి వెళ్ళటం, మళ్ళీ దాంట్లోకి వెళ్ళటం అనేది ఎందుకు అవుతుందంటే మేము ఇచ్చిన కోపింగ్ స్కిల్స్ వాడుకోకపోవటం వలన, తర్వాత ఫ్యామిలీకి కూడా కొన్ని డిశ్చార్జ్ అయ్యేటప్పుడు వాళ్ళకి చెప్తాం, ఇలా ఇలా నిబంధనలు పాటించండి ఇవి అని. ఈ తప్పినప్పుడు ఇదే కాకుండా వెళ్ళేటప్పుడు మెడిసిన్స్ రెగ్యులర్గా వేసుకోవాలా, నెలకు ఒకసారి వచ్చి అక్కడ కనపడాలా అని చెప్పినప్పుడు ఈ రెండు పాటించిన వాళ్ళు హై ప్రొఫైల్లో ఉంటారు. ఎప్పుడైతే ఈ తప్పుతాయో, మేము ఇచ్చిన కోపింగ్ స్కిల్స్ తప్పినాయో అక్కడ మళ్ళీ రిలాప్స్ అంటం జరుగుతుంది. నా కేసెస్లో జ్ఞాపకం చేసుకునేది ఒకటి గాఢమైంది ఏంటంటే ఒక ట్వంటీ ఎయిట్ థర్టీ ఇయర్స్ వ్యక్తి పాలీసబ్స్టెన్స్ అబ్యూస్ అంటారు. పాలీసబ్స్టెన్స్ అబ్యూస్ అంటే అనేక మాదక ద్రవ్యాలను కూడా వాడేసింది అతను. అతను ఉద్యోగాలు పోయి ఆరోగ్యం చెడి చివరికి కుటుంబం కూడా వదిలేసినంత పరిస్థితి, రోడ్లు అంటూ పడ్డంత పరిస్థితిలో ఈ పర్టికులర్ కేసు మీరు అడిగారు కాబట్టి ఆయన్ని మా దగ్గరికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిందంటే అంత సులభం కాదు, కొంతకాలం పట్టింది, మంత్స్ పట్టింది తను స్టేబుల్ అవటానికి. ఏదైతే యాక్సెప్టెన్స్ తీసుకురావాల్సిందో తెచ్చి ఆ ఇన్సైట్ పెంచి ఈరోజు నేను గర్వంగా చెప్తున్నాను, ఆయన మంచి ప్రొఫైల్ ఉద్యోగంలో ఉన్నాడు, మంచి సంపాదనలో ఉన్నాడు, ఫ్యామిలీ అంతా తిరిగి రికవర్ అయింది, ఆ హ్యాపీనెస్తో ఉంది. పాలిస్ అతను కేసుల్లో కూడా ఇరుక్కున్నాడు, ఇది ఇలీగల్ కేసుల్లో, ఈ డ్రగ్స్ అమ్మటం వాటిల్లో కూడా. అటువంటి వ్యక్తి అది నాకు నోటబుల్గా ఉంది. తనకు మంచి స్థితిలో ఉన్నాడంటే మేం చేసింది అంటాం కాకుండా మేము చేసిన దాన్ని ఉపయోగించుకోవడంలో చాలా ఇది ఉంటుంది. ఆ నిబంధనలు పెడతాం, ఆ బౌండరీస్ పెడతాం, అవి పాటించాలి. చాలామంది ఫ్యామిలీస్ ఏమడుగుతారంటే వెళ్ళే గ్యారంటీ ఏముంటుందని. మేము మెజిషియన్స్ కానే కాదమ్మా, మేమేంటంటే ఇవన్నీ సద్పాది చేసేవాళ్ళమి. ఇవి మాది థర్టీ పర్సెంట్ అనుకోండి, మీది సెవెంటీ పర్సెంట్ అనుకోండి, ఇంటికి వెళ్ళాక ఎన్ని పాటిస్తే హై ప్రొఫైల్ అని ఉంటారు. అది బాబు గారు ఇది కేసు.
ఓకే, ఇప్పుడు ఒక కేసు మీరు ట్రీట్మెంట్ చేసిన తర్వాత అది తగ్గి మళ్ళీ మీ దగ్గరకు వచ్చి డాక్టర్ గారు నమస్తే అండి నేను బాగున్నానండి అన్నప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
నేను ఇప్పుడు అదే ఫీలింగ్లో ఉన్నా. చాలామంది తిరిగి రావటం, చెప్పటం, మా పిల్లోడిని మా ఇంట్లో ఆ సంతోషం తిరిగి కల్పించారని. ఈరోజు మాకు ఒక డిపార్ట్మెంట్ ఉంది, ఏంటంటే ఫాలోఅప్స్ అంటారు. మధ్య మధ్యలో చేసి డిశ్చార్జ్ అయిపోయిన వాళ్ళు ఎలా ఉన్నారని అడుగుతూ ఉంటాం. మీరు అడిగినట్టుగా వాళ్ళు స్వయంగా ఇక్కడికి వచ్చి మాకు ఆ సంతోషాన్ని వెలజేసినప్పుడు మా హృదయాలు కూడా అదే. ఈరోజు మేము టెన్త్ ఇయర్లో ఉన్నాము అంటే అదే ప్రోత్సాహం, అదే మోటివేషన్ వలన మేము మానవాళికి, కుటుంబాల్లో, పేషెంట్స్లో ఈ మార్పులు తీసుకురాగలిగామన్న శక్తి, ఆ సంతోషమే మమ్మల్ని నడిపిస్తుంది.
ఇంకో విషయం ఏంటంటే చాలామంది ఇక్కడ మెయిన్ ఏంటంటే నటిస్తూ ఉంటారు, నేనంతా బాగున్నాను, ఆ నటించే వాళ్ళని మీరు ఎలా గుర్తిస్తారు అసలు? వీళ్ళు నటిస్తున్నారా మన ముందని? ఎందుకంటే యాజ్ ఎ సైకాలజిస్ట్‌గా మీ ఎక్స్‌పీరియన్స్ ఉంటది. చాలా మంది కేసులు చూస్తుంటారు.
బాబు గారు మీరే ఆన్సర్ చేస్తారు.
ఇప్పుడు ఆ!
సైకాలజిస్ట్గా మేము గుర్తించేస్తాం.
ఆ!
దీన్ని సూపర్ఫిషియల్ పర్ఫార్మెన్స్ అంటారు, సూపర్ఫిషియల్ అంటారు.
ఓకే.
మనం భాషలో పైన పట్టారు, లోన్లు అంటారు అంటే చాలా I'm too good to be true అని ప్రూవ్ చేసేసుకుని వెళ్ళిపోదాం, లేకపోతే పంపించేస్తారు అనుకుంటారు.
హ్మ్.
కానీ మాకు కొట్టిన పిండి అని మన భాషలో అంటాం కాబట్టి వాళ్ళు గుర్తించి హార్ష్ ట్రీట్మెంట్ ఏమి ఉండదు, గుర్తిస్తాం కాబట్టి వాళ్ళకి తీసుకోవాల్సిన చర్యలు తీసుకుని ఏంటంటే వాళ్ళు మోటివేట్ చేయటం, ఇది చేయటం.
హ్మ్. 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 హ్మ్.
మీరు అన్నట్టుగా చాలామంది చాలా బాగానే ఉన్నాను, అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆల్కహాల్ స్పెల్లింగ్ ఏంటో మర్చిపోయానండి అనే వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే. హ్మ్.
అటువంటి సూపర్ఫిషియల్ వాటి నుంచి మనం బయటికి తీసుకుని జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
That is possible, సహజమే ఇదంతా.
ఇప్పుడు బావుందని రికవర్ చేసి బయటికి పంపించిన తర్వాత మళ్ళీ వన్ ఇయర్‌కో, టూ ఇయర్స్‌కో సేమ్ డిసీజ్‌తో మళ్ళీ వచ్చిన కేసులు ఏమైనా ఉన్నాయా?
ఉంటాయండి రిలాప్స్ ఉంటాయి. ఎందుకంటే మేము ఇందాక చెప్పినట్టుగా మేము చెప్పిన నిబంధనలను బౌండరీస్ పాటించడం, మందులు వేసుకోకపోయినా మందులు కొంతకాలం వేసుకోవాలి. ఇప్పుడు క్రేవింగ్ రాకుండా ఉండటానికి మందులు ఇస్తున్నాం, అది ఆపేస్తే ఆటోమేటిక్ మళ్ళీ క్రేవింగ్ వచ్చే తీరుతుంది.
హ్మ్.
అందుకని ఇవన్నీ పాటిస్తారు. పాటించినప్పుడు ఇట్ ఈ రిలాప్స్ అనేది ఉండదు మనకి.
హ్మ్. ఓకే. సార్, ఇప్పుడు అలాగే ఇటువంటి రిహాబిలిటేషన్ సెంటర్స్‌లో జాయిన్ అయితే అక్కడ డార్క్ రూమ్‌లో పడేస్తారు, కొడతారు, థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారు. ఆ! ఆ మాట వినకపోతే మనల్ని ఇంకా రకరకాలుగా భయపెడతారు. ఇటువంటి అపోహలన్నీ ఉన్నాయి. దీని గురించి ఏం చెప్తారు?
మేము కూడా వింటూ ఉంటాం. కానీ మా చరిత్రలో, మా ఎక్స్పోజర్ ఎక్స్పీరియన్స్లో కఠినంగా ఉంటే ఎవరిని మార్చలేమండి.
హ్మ్.
ప్రేమ ఆప్యాయతతోనే మార్చేది. ఇక్కడ కఠినంగా ఉండి హార్ష్ ట్రీట్మెంట్ అంటాం. There is no harsh treatment whatsoever in Shantivan's life.
Okay.
మేమంతా ప్రేమ ఆప్యాయతతోని ఆ పద్ధతులతోని చేయటమే కానీ కొట్టడం వల్ల మారిన వాడు ఇంకా మొండి అవుతానే ఉంటాడు. But there are other ways. ఒకవేళ మీరు అన్నట్టుగా అన్కోఆపరేటివ్గా ఉండి తన్న తన్న ఏదైనా హాని చేసుకుంటూ ఇంకోటికి ఏదైనా హాని చేసే కొన్ని పరిస్థితులు ఏమైనా ఉంటే మెడికేషన్ ద్వారా వాళ్ళని నెమ్మదిపరుస్తాం. అంతేకాని కొట్టడం, కట్టేయటం, తిట్టడం ఈ వలన పని జరగదండి.
ఓకే. యాక్చువల్‌గా పేషెంట్స్ అగ్రెసివ్‌గా తిరగబడుతుంటారు ఒక్కోసారి. అప్పుడు ఏ మీరెలా ప్రొటెక్ట్ చేసుకుంటారు? హుహు.
కరెక్టే, ఇవి సహ సహజమే, ఇవన్నీ పాసిబులే.
హ్మ్. హ్మ్.
కొన్ని కేసెస్ అలా ఉంటాయి.
హ్మ్.
అవి ఎప్పుడు జరుగుతుంది, వచ్చిన కొత్తలో ఈ అవగాహన లేక, ఈ యాక్సెప్టెన్స్ లేనప్పుడు, ఇంకా బయట సైడ్ డిటాక్సిఫై అయినప్పుడు అటువంటివి ఉంటాయి. కానీ నేను ఇందాక చెప్పినట్టుగా మాకు మెయిన్గా మెయిన్ హాస్పిటల్లోనే వాళ్ళు బ్యాలెన్స్ చేసి పంపుతారు కాబట్టి అంత దాకా రాదు. వచ్చినా కూడా మెడికేషన్ ద్వారా వాళ్ళని మేనేజ్ చేస్తాం అనమాట.
ఓకే.
మెడిసిన్స్ ఇచ్చి నెమ్మదిపరిచి చేస్తాం అనమాట.
ఓకే. చాలామంది ఇక్కడికొచ్చిన తర్వాత నేను పేషెంట్‌ని, అందుకే నేను ఇక్కడున్నాను. నేను పేషెంట్‌ని, అందుకే నేను ఇక్కడున్నా అనే ఫీలింగ్ లేకుండా వాళ్ళకి ఎటువంటి మీరు మనోధైర్యం కోసం మీరేం చేస్తారు?
మొట్టమొదటిగా ఎక్కువగా ఈ సబ్స్టాన్స్ అడిక్షన్ వాళ్ళని నాకు ఏం లేదు అనే చెప్పుకుంటారు, నేను పేషెంట్ కాదే అని చెప్పుకుంటారు.
హ్మ్. ఓకే.
ఆ అవగాహన పెంచడానికి ఈ గత చరిత్ర, వాళ్ళు పడ్డ ఇబ్బందులు, కుటుంబం పడ్డ ఇబ్బందులు, ఆరోగ్య పరిస్థితులు ఇవన్నీ చూపించి నాకు ఈ వ్యాధి ఉంది, నాకు ఈ ప్రాబ్లం ఉంది అన్న స్థితికి తీసుకొచ్చిన తర్వాత ముందుకెళ్ళగలుగుతాం.
హ్మ్.
Till the time they accept that they have a problem మనం ముందుకు వెళ్ళలేం. అది తీసుకురావడానికే ముందు చర్యలు అనేవి తీసుకుంటాం అన్నమాట. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయటం, వాళ్ళ పాస్ట్ హిస్టరీ చెప్పటం, వాళ్ళ రిపుల్ ఎఫెక్ట్ ఏమేమి జరిగినాయి జీవితంలో ఈ మాదక ద్రవ్యాల వలన ఇది వాళ్ళకి అవగాహన వచ్చేటట్టు చెప్తాం అన్నమాట.
చాలామంది సినిమాల్లో చూస్తూ ఉంటాం. అప్పుడప్పుడు క్లిప్పులు చూస్తూ ఉంటాం. మానసిక వ్యాధి ఉన్నోళ్ళని నీకు మానసిక వ్యాధి ఉంది అంటే వాళ్ళు ఇంకాస్త ఆ, నేను మానసిక వ్యాధి లేదు అని అంటారు, తిరగబడుతూ ఉంటారు.
మెయిన్గా ఏంటంటే మా ప్రోగ్రాంలో, ఆ ట్రీట్మెంట్ ప్రోగ్రాంలో ఫ్యామిలీస్ కూడా సైకో ఎడ్యుకేట్ చేస్తాం.
ఓకే.
సైకో ఎడ్యుకేషన్ అంటే ఫస్ట్ వాళ్ళు కూడా ఈ వ్యాధి ఏంటి, దాని లక్షణాలు ఏంటి అన్నది అర్థం చేసుకోవాలి. కఠినంగా ఉండి కించపరచడం కానీ ఇటువంటి చేస్తే ఏం దాని ఫలితం ఉండదు. కాబట్టి ఫస్ట్ వాళ్ళకి దీనివల్ల ఇట్లా చేస్తున్నాడు, ఈ వ్యాధి ఉండటం వలన అలా ప్రవర్తిస్తున్నాడని కావాల్సుకొని కాదు అన్నది సైకో ఎడ్యుకేషన్ అన్నది మెయిన్ పార్ట్. ఫ్యామిలీ విజిట్స్ అని చెప్పుకున్నాం. ఫార్టీ డేస్కి వచ్చినప్పుడు వాళ్ళకి సైకో ఎడ్యుకేట్ చేయడం, ఈ వ్యాధి లక్షణాలు ఇది. సో ఆల్సో ఫ్యామిలీస్ కూడా మనం నిబంధనలు పెడతామంటే ఇట్లా కఠినంగా ఉండొద్దు, ఇంటికి లేక మారటానికి ట్రై చేసినప్పుడు ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకున్నట్టు చూస్తే మళ్ళీ తిరగబడతాడు, అట్లా కాకుండా ఆపే చూసి చూడనట్టుగా కొంచెం కోఆపరేట్ చేసుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ఆయన రికవరీలో మీరు కూడా ఒక భాగంగా ఉండాలి అని మేము చెప్పడం జరుగుతుంది.
Okay sir. Thank you sir. Thank you so much.
Thank you very much Babu గారు. Thank you.